Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మన వీడియోలో స్పాంజ్ లాగా చాలా మెత్తగా ఉండే సగ్గుబియ్యం దోశల్ని ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఈ దోశలు అయితే చాలా సాఫ్ట్గా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ దోశల కోసమని ఒక గిన్నెని తీసుకుని దానిలో 2 కప్పుల వరకు బియ్యాన్ని వేసుకోండి. తర్వాత దీనిలోకి ఏ కప్పుతో అయితే బియ్యాన్ని వేసుకున్నారో అదే కప్పుతో 1 కప్పు వరకు సగ్గు బియ్యాన్ని వేసుకోండి. చిన్నగా ఉండే సగ్గుబియ్యం కాకుండా కొద్దిగా పెద్దగా ఉంటాయి కదండి, ఆ సగ్గుబియ్యాన్ని వేసుకోండి. తర్వాత దీనిలోకి అదే కప్పుతో 1 కప్పు వరకు మినపగుళ్ళని వేసుకోండి. తర్వాత దీనిలో హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులను వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడగండి. ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ని వేసుకొని 5 నుండి 6 గంటలు ఈ పప్పుల్ని నానబెట్టండి. నేనైతే పప్పుల్ని 6 గంటలు నానబెట్టానండి. చూసారు కదా, సగ్గుబియ్యం కూడా చాలా బాగా నానిపోయాయి. ఇప్పుడు ఈ పప్పుల్ని మిక్సీ జార్లో వేసుకొని అవసరమైన వాటర్ వేసుకొని పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం సెట్ దోశలు వేసుకుంటున్నాం కదండి, అందుకని పిండి బాగా మెత్తగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని గ్రైండ్ చేసి గిన్నెలో వేసుకున్న తర్వాత చేత్తో కానీ స్పూన్తో కానీ 2 నిమిషాలు బాగా కలపాలి. ఇలా కలుపుకోవడం వలన పిండి బాగా పులుస్తుందండి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక ఫుల్ నైట్ లేదా 8 గంటలు పులియనివ్వాలి. నేనైతే ముందు రోజు సాయంత్రం పిండిని గ్రైండ్ చేసుకొని ఒక ఫుల్ నైట్ అలా వదిలేసానండి. పిండి చూసారా ఎంత చక్కగా పులిసిందో. ఇలా పులిసిన పిండిని గరిటెతో ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి కావలసినంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకొని పిండిని బాగా కలుపుకోండి. పిండి చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మీకు అవసరం అనిపిస్తే పిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని నేను చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. దోశల పిండి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి హై ఫ్లేమ్లో బాగా వేడి చేసుకోవాలి. స్పాంజ్ దోశలు వేయడానికి మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని 1 నుండి 1.5 గరిటెల వరకు వేసుకొని దోశని పల్చగా కాకుండా కొంచెం మందంగా సెట్ దోశలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా దోశను వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. దోశ పైన చూసారా చక్కగా హోల్స్ వస్తున్నాయి. ఇలా హోల్స్ వస్తేనే మనకి దోశ పర్ఫెక్ట్గా ఉన్నట్లండి. దోశ పైన తడి ఆరిన తర్వాత 1 టీ స్పూన్ నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకోండి. దోశ ఒకవైపు కాలిన తర్వాత దీన్ని రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా దోశని ఒక 30 సెకండ్ల వరకు కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలను వేసుకోండి. ఈ దోశలు అయితే చాలా సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే Sundar's lunch box ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.